ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
మీరు ఈ QR code ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.
కుమారస్వామి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి నవగ్రహ సమేతులైన శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు శనివారం ఉదయము అన్నదానమును నిర్వహించుతున్న ఉభయకర్తలు శ్రీ మేరల నరసింహారావు గారు, వీరి శ్రీమతి బాల త్రిపుర సుందరి గారు, వీరి కుమారుడు శ్రీ రేమోళ్ళ మల్లికార్జున్ గారు, వీరి శ్రీమతి సుధారాణి గారు, వీరి కుమార్తెలు చిరంజీవి సత్యసాయి సాత్విక, చిరంజీవి నాగసాయి రిత్విక మరియు వీరి కుటుంబ సభ్యులు చేయించుతూ ఉన్నారు. వీరు గాతం రోశయ్య నగర్ nellore నివాసులు. వీరికి వీరి కుటుంబానికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఎల్లకాలం కలగజేయాలని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ప్రార్థిస్తూ ఉన్నాము. ఓం నారాయణ ఆది నారాయణ.
Sri Bhagavan Venkaiah Swamy Ke, Sramika Nagar Venkaiah Swamy Ke, Golagamudi Venkaiah Swamy Ke.
Bhagavan Venkaiah Swamy Sri Bhagavan Venkaiah Swamy Sri Bhagavan Venkaiah Swamy Sramika Nagar Venkaiah Swamy Venkaiah Swamy. Golagamudi Venkaiah Swamy, Sramika Nagar Venkaiah Swamy.
లాలి లాలి జో లాలి జో జో.
లాలి జో లాలి. మముగన్న మాయ్యా శ్రీ భగవాన్ వెంకయ్య, మా కోసం ఈ భువిలో మానవుడై పుట్టావా. జో జో లాలి లాలి జో లాలి జో జో లాలి లాలి జో లాలి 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 జో లాలి జో జో లాలి లాలి జో లాలి. ఏడు లోకాలు తిరిగి తిరిగి అలసితివా, ఏడు లోకాలు తిరిగి తిరిగి అలసితివా, అలసి సొలసి సమాధిలో చావా వెంకయ్య, అలసి సొలసి సమాధిలో పవలించావా వెంకయ్య, అలసి సొలసి సమాధిలో పవలించావా స్వామి, అలసి సొలసి సమాధిలో నిద్రించావా మా స్వామి. జో జో లాలి ఆలాలి జో లాలి జో జో లాలి ఆలాలి జో లాలి. క్షమించే మానవుల కోరికపైన నీ విచట, క్షమించే మానవుల కోరిక పైన నీ విచట, శ్రామిక నగరు ఆలయమందు అందంగా వెలసితివా, శ్రామిక నగరు ఆలయమందు అందంగా వెలసితివా, ఆలయమందు అందంగా వెలసితివా, ఈ శ్రామిక నగరు ఆలయమందు అందంగా వెలసితివా. జో జో లాలి లాలి జో లాలి జో జో లాలి లాలి జో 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 లాలి లాలి.
చిన్నగా చిన్నగా చెప్పండి అందరూ.
మీరు అటుకోండి, అటు వెళ్ళిపోండి, ఎట్టుకోండి.
పైకి వెళ్ళిపోమనువా? నువ్వు పైకి వెళ్ళిపోవాలా? ఎవరో తినొద్దు. ఓం నారాయణ ఆది నారాయణ చెప్పేదాకా ఎవరో తినొద్దు. ఓం నారాయణ, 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 ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.